నమస్తే ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఈరోజు నేను టొమాటోస్ అండ్ కొన్ని కాయగూరలు అయితే హార్వెస్ట్ చేస్తున్నా. టొమాటోస్ లాస్ట్కి వచ్చేసి లాస్ట్కి వచ్చేసి అంటూనే బాగానే హార్వెస్ట్కి రెడీ అవుతున్నాయండి. కాకపోతే కాస్త సొట్ట సొట్ట కూడా వస్తున్నాయి చూసారా. లాస్ట్ కదా అలానే ఉంటాయి, కానీ ఎక్కడోలేండి మిగతా పళ్ళన్నీ బాగానే ఉన్నాయి. ప్రతి ట్రిప్పు టూ కేజెస్ అబోవ్ వస్తున్నాయండి. కొన్ని కొన్ని హార్వెస్ట్లు అయితే నేను వీడియో తీయట్లేదండి. ఇది చూసారా చెరీ టమాటాలో ఎంత చిన్నగుందో. ఇటువంటివి కూడా ఉంటాయండి లాస్ట్లో. ఈరోజు హాఫ్ కిలో వరకు వచ్చి ఉండొచ్చండి. నెక్స్ట్ ఇప్పుడు వంకాయలు హార్వెస్ట్ చేద్దాం. అరే ఈ టొమాటోస్ చూడలేదు, ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఓకే, ఇది కూడా చాలా లాస్ట్కి వచ్చేసిందండి. మొక్క అయితే ఇలా వాడిపోయింది. గుత్తి వంకాయకి మాత్రం ఈ కాయలు ఎక్సలెంట్ అండి. వెల్లుల్లి అప్డేట్ ఇస్తానన్నాను కదండి, ప్రతి ఒక్కటి కూడా చక్కగా బ్రతికిందండి. ఇలా డబుల్ చిగుర్లు వచ్చేసాయి. వైట్ వంకాయలు తక్కువ వస్తున్నాయండి. ఇది పుప్పు కాదండి, చిన్న మచ్చ అంతే. సర్ప్రైజ్, కీరా దోశ ఎంతగా వచ్చిందో చూసారా. మాకు కూడా సర్ప్రైజ్ అండి. చిన్న చిన్న పింజలే ఉన్నాయి అనుకున్నామండి. ఆకుల చాట్లో ఇంత పెద్ద కీరా దోశ మనకి కనిపించింది. వెరీ హ్యాపీ అండి. దొండ మహారాజు దగ్గరికి వచ్చేసామండి. సో ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఎక్కువ ఫుడ్ని ఆశించకుండా మనకి ఎక్కువ ఫుడ్ని ఇస్తుందండి. పెస్ట్ పట్టకుండా అప్పుడప్పుడు పొయ్యి బూడిద వేస్తూ ఉండాలండి. ఇవి ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కానీ పండలేదండి, వీడియోకి అలా కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు వీడియో తీయట్లేదండి, కానీ హార్వెస్టింగ్ వీడియో అంటే ఎవరికైనా కూడా సరదా కదండి, చూడాలనిపిస్తుంది. సో అప్పుడప్పుడు ఇలా వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటానండి. చిక్కుడుకాయలండి చాలా అంటే చాలా బెస్ట్ క్రాప్ ఇచ్చాయండి. ఇవి కాస్తూనే ఉన్నాయి, నేను తీస్తూనే ఉన్నాను. వాటికి విసుపులేదు, నాకు విసుపులేదు. ఇది బుషీ వెరైటీ అండి. మొక్క ఇంతే ఉంటుంది, కానీ కాయలు మాత్రం చాలా ఎక్కువ ఇస్తుందండి. రెండు నేతి బీరకాయలు ఉన్నాయండి, కానీ చాలా చిన్నవి. ఈ చిన్న పాదులో కూడా కాయలు వచ్చేసాయండి చూసారా. చిన్న పాదుకు కూడా దొండకాయలు వచ్చేసాయండి. సో ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.